దేవుడు ఉన్న ఇంట్లో మాత్రమే ఈ పది సంకేతాలు కనిపిస్తాయి. దేవుడు మీ ఇంట్లో కొలువై ఉన్నాడని అర్థం చేసుకోండి. ఆ సంకేతాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు రాత్రి నిద్రపోయి బ్రహ్మ ముహూర్తంలో మేల్కొంటే అది ఒక సంకేతం కావచ్చు. మీకు ప్రతిరోజూ ఈ సమయంలో మెలకువ వస్తుంటే దానిని దేవుడి నుండి వచ్చిన సంకేతంగా పరిగణిస్తారు. దీనితో పాటు ఈ సమయంలో మీరు గుడిలో పూజ చేస్తున్నట్లుగా లేదా మంత్రాలు జపిస్తున్నట్లుగా కల వస్తే అది కూడా దేవుడు మీ ఇంట్లో ఉన్నాడనడానికి ఒక సంకేతం. బ్రహ్మ ముహూర్తంలో మీకు శంఖధ్వని, మంత్రాల శబ్దం, గంటల శబ్దం లేదా ఎవరైనా మీకు రామరామ అని ఏదైనా దైవిక నామాన్ని చెబుతున్నట్లుగా వినిపిస్తే అది దేవుడు మీ ఇంటికి వచ్చాడని చెప్పే మరొక సంకేతం. మీరు ఉదయం స్నానం చేసి సిద్ధమైనప్పుడల్లా మీకు ఒక విష్టమైన సువాసన వస్తుంది. అది ఒక విచిత్రమైన పరిమళం. మీ ఇంట్లో మరెవరూ దీనిని అనుభవించరు, కేవలం మీరు మాత్రమే అనుభవిస్తారు. ఇది ఏ సుగంధ ద్రవ్యం వాసన కాదు, ఏ అగరుబత్తి వాసన కాదు లేదా మరే ఇతర వస్తువు వాసన కాదు. గుడి దగ్గరి నుండి వచ్చే ఈ విచిత్రమైన సువాసన మీకు మాత్రమే వస్తుంది. మీరు మీ ఇంటిలోని దేవుడి గది దగ్గరికి వెళ్లిన కొద్దీ ఆ సువాసన పెరుగుతుంది. ఈ సువాసన దేవీ దేవతల పరిమళం. ఇది మీ ఇంట్లో దేవుడు కొలువై ఉన్నాడని మీకు తెలియజేస్తుంది. అలాగే ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశించినప్పుడు మీరు ఇంట్లో దుర్వాసనను అనుభవించడం ప్రారంభిస్తారు. కాని దేవుడు కొలువై ఉన్నప్పుడు సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. మీరు ఆ సువాసనను అనుభవించడం ప్రారంభిస్తారు. ఈ సువాసన చాలా బాగుంటుంది, మనోహరంగా మరియు మధురంగా ఉంటుంది. మీరు పూజకు వెళ్ళినప్పుడల్లా ఇది మీ మనస్సును పూర్తిగా ఆకర్షిస్తుంది. ఆ సమయంలో కుక్కపిల్లి, ఆవు లేదా సన్యాసి వంటి మరే ఇతర వ్యక్తి అయినా మీ గుమ్మానికి వస్తే మరియు ఇది మీకు వారంలో మూడు లేదా నాలుగు సార్లు నిరంతరం జరిగితే దేవుడు మీ తలుపు తడుతున్నాడని అర్థం. ఎందుకంటే ఆవును తల్లి రూపంగా, కుక్కను భైరవ బాబా చిహ్నంగా పరిగణిస్తారు. అలాగే ఏ భిక్షగాడు వచ్చినా అతను కూడా ఏదో ఒక దేవుడి రూపంలో వస్తున్నాడని అర్థం. మనం వారిని ఎప్పుడూ తరిమివేయకూడదు, బదులుగా వారిని సంతృప్తి పరచాలి. అంటే మనం వారికి ఆహారం పెట్టాలి, వారిని గౌరవించాలి. డబ్బు లేదా మరేదైనా దానం చేయడం, అన్నదానం, వస్త్రదానం మరియు నీరు, ఇలా మీకు సాధ్యమైన రీతిలో సహాయం చేయాలి. రాత్రి నిద్రలో మీకు పదే పదే కలలు వస్తుంటే మరియు మీ కలలో దేవాలయం లేదా దేవుడి విగ్రహం లేదా ఫోటో కనిపిస్తే దాని అర్థం దేవుడి ఆశీస్సులు మీపై ఉన్నాయని. చాలాసార్లు మీరు ఏదైనా తీసుకోవడానికి ప్రయత్నిస్తారు, కానీ దానిని తీసుకునేటప్పుడు మీ మనసులో కొన్ని సందేహాలు వస్తాయి. అన్నీ సరిగ్గా ఉన్నప్పటికీ ఆ నిర్ణయం తీసుకోకుండా మనల్ని ఆపేది ఏదో ఒకటి జరుగుతుంది. అంటే మీరు ఏదో ఒక దైవిక శక్తిచే ఆశీర్వదించబడ్డారని అర్థం. దేవుడి ఆశీస్సులు ఉన్నవారు ధనవంతులైనా పేదవారైనా ఎక్కడైనా గౌరవాన్ని పొందుతారు.
తక్కువ పనిచేసిన తర్వాత కూడా విజయం సాధిస్తే అది దైవ కృపకు సంకేతం. దేవుడు వారిని అన్ని కష్టాల నుండి రక్షిస్తాడు. దేవుడు ఎవరిపై ప్రసన్నుడై ఉంటాడో వారు అన్ని పరిస్థితులలోనూ సంతోషంగా ఉంటారు. వారి జీవితంలో ఎన్ని దుఃఖాలు ఉన్నా వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు మరియు దేనికి భయపడరు. వారు ప్రతి సమస్యను సులభంగా అధిగమిస్తారు. గుడ్లగుబను చూడటం శుభప్రదంగా చెబుతారు. హిందూ ధర్మంలో గుడ్లగుబకు చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. దీనిని లక్ష్మీదేవి వాహనంగా పరిగణిస్తారు. కాబట్టి మీరు ఎక్కడైనా గుడ్లగుబను చూస్తే దానిని అత్యంత శుభ సంకేతంగా పరిగణిస్తారు. మీరు అకస్మాత్తుగా ఎక్కడైనా గుడ్లగుబను చూస్తే త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చినప్పుడు అక్కడి ప్రజల ఆహారపు అలవాట్లు మారడం ప్రారంభిస్తాయి. అలాంటి ఇళ్లలో ప్రజలకు ఆకలి తక్కువగా ఉంటుందని చెబుతారు. విశేషమేమిటంటే అలాంటి వారికి తక్కువ ఆహారమే సరిపోతుంది. అంతేకాకుండా అలాంటి ఇళ్లలోని వ్యక్తులు మత్తుపదార్థాలు మరియు మాంసాహారం నుండి దూరంగా ఉండటం ప్రారంభిస్తారు. సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. పరిశుభ్రంగా ఉండే ఇళ్లలో లక్ష్మీదేవి నివసిస్తుంది. దీనితో పాటు శుభ్రపరచడానికి ఉపయోగించే చీపురు లక్ష్మీదేవికి చాలా ప్రియమైనది. ఉదయం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఇంటి బయట ఎవరైనా ఊడుస్తూ కనిపిస్తే మీరు వెళ్తున్న పనిలో విజయం లభిస్తుందని చెబుతారు. అందువల్ల దీనిని చాలా శుభ సంకేతంగా చెబుతారు. హిందూ ధర్మంలో శంఖానికి ఒక ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. అంతేకాదు శంఖ ధ్వనిని కూడా చాలా పవిత్రంగా పరిగణిస్తారు. అందువల్ల ఏ శుభ సందర్భంలోనైనా పూజలో శంఖాన్ని ఊదుతారు. ఉదయం లేచిన వెంటనే శంఖ ధ్వనిని వింటే అది చాలా శుభ సంకేతంగా చెబుతారు. ఉదయం లేచిన వెంటనే శంఖధ్వని వినపడటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చిందని నమ్ముతారు. మీరు వరుసగా మూడు రోజులపాటు ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు పాలపిట్ట నీలకంఠ పక్షిని చూస్తే దేవుడు మీ మొర విన్నాడని అర్థం చేసుకోండి. మీ ఏదో ఒక పెద్ద కోరిక త్వరలోనే నెరవేరబోతుందని అర్థం. పాలపిట్టను చూడటం మహాదేవుని ఆశీర్వాదానికి సంకేతం. అలాగే ఒక తెల్ల ఆవు మీ ఇంటి ముందు పదే పదే రావడం ప్రారంభిస్తే లేదా ఒకరోజు తెల్ల ఆవు మీ ఇంటి ముందు వచ్చి తన దూడకు పాలు ఇస్తే అది మీపై దేవతల ఆశీర్వాదముందనడానికి స్పష్టమైన సంకేతం. మీ పూజలు మరియు ప్రార్థనలు ఫలించాయని, మీ జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయని ఇది సూచిస్తుంది. దేవుడు మీ అన్ని కష్టాలను మరియు చెడ్డ రోజులను ముగించబోతున్నాడని అర్థం. ఇంటి ప్రధాన ద్వారం చుట్టుపక్కల ఒక పక్షిగూడు కడితే దానిని చాలా శుభ సంకేతంగా చెబుతారు. మీ పూజ విజయవంతమైందని చెప్పడానికి ఇది ఒక సంకేతం. పొరపాటున కూడా పక్షులను మరియు వాటి పిల్లలను హింసించకుండా వాటికి ఆహారం మరియు నీరు పెట్టండి. మీరు పూజ చేస్తున్నప్పుడు చాలా భావోద్వేగానికి గురై మీ కళ్ల నుండి కన్నీళ్లు రావడం ప్రారంభిస్తే అది దేవుడు మీ హృదయపు పిలుపును విన్నాడని చెప్పడానికి సంకేతం.
మీరు ఉదయం పూజ చేసిన తర్వాత ఇంటి నుండి బయటకు వెళ్లి ఎక్కడైనా కోతుల గుంపును చూస్తే ఇది కూడా మీ పూజ విజయవంతమైందని మరియు దేవుడు మీపై దయ చూపించాడని సూచిస్తుంది. ఆ కోతులకు ఆహారం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఏ అగరుబత్తి లేదా రూమ్ స్ప్రే లేదా కృత్రిమ సువాసనలను ఉపయోగించకుండానే ఇల్లు సువాసనతో మరియు తాజాగా ఉంటే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడని మరియు మీకు త్వరలోనే అదృష్టం వరించబోతుందని అర్థం చేసుకోండి. పూజ సమయంలో ఇంటికి అతిథి రావడం కూడా దేవుడి ఆశీర్వాదానికి సంకేతం. అతిథి బహుమతిని తెస్తే దేవుడు మీ ఆరాధనను స్వీకరించాడని చెప్పడానికి అది స్పష్టమైన సంకేతం. పూజ సమయంలో వెలిగించిన దీపం యొక్క జ్వాల అకస్మాత్తుగా వేగంగా మండటం ప్రారంభిస్తే మీ పూజ విజయవంతమైందని మరియు దైవదయతో మీ దున్హకపు రోజులు త్వరలోనే ముగుస్తాయని అర్థం చేసుకోండి. మీరు తరచుగా తెల్లవారుజామున మూడు నుండి ఐదు గంటల మధ్య అంటే బ్రహ్మ ముహూర్తంలో మేల్కొంటే దేవుడు మీ భక్తికి సంతృప్తి చెందాడని చెప్పడానికి ఇది కూడా ఒక సంకేతం. ఒక వ్యక్తి రాత్రిపూట అకస్మాత్తుగా పదే పదే మేల్కొంటే దానిని చిన్న విషయంగా భావించవద్దు. ఈ సమయాన్ని చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. తెల్లవారుజామున మూడు గంటల తర్వాత దేవతలు మరియు దైవిక శక్తులు మేల్కొంటాయని శాస్త్రాలు చెబుతాయి. ఆ దేవతలు మీకు చాలా చెప్పాలని కోరుకుంటారు. అటువంటి పరిస్థితులలో మీరు పదే పదే మేల్కొనడం విజయానికి సంకేతం. తెల్లవారుజామున మూడు గంటల తర్వాత దేవతల నుండి కోరుకునే వరం ఎప్పటికీ వృధా కాదు. దేవుడు మీ ప్రార్థనను తప్పకుండా వింటాడు. ఇతర శుభ సంకేతాలు. మీ కలలో ఎత్తైన పర్వతాలు అక్కడ నుండి ప్రవహించే జలపాతాన్ని చూసి ఆ నీటిని తాగితే మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. మీరు మీ విద్యను సరిగ్గా ఉపయోగించుకుని మీ కుటుంబాన్ని పోషించుకోగలిగితే అది పూర్తిగా దైవ కృప యొక్క ఫలం. చాలామంది విద్యావంతులైనప్పటికీ తమ విద్యను సరైన దిశలో ఉపయోగించుకోలేరు. మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉన్నవారు కూడా దేవుడి ఆశీర్వాదం వల్లనే ఈ స్థితిని సాధించగలుగుతారు. అనారోగ్యం శరీరంపై ప్రభావం చూపడమే కాకుండా ఆర్థిక పరిస్థితిని కూడా దిగజార్చుతుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నవారు తమను తాము అదృష్టవంతులుగా భావించాలి. మీ జీవితంలో మంచి జీవిత భాగస్వామి ఉంటే అది కూడా దేవుడి ప్రత్యేక కృపకు సంకేతం. మంచి భాగస్వామి మీ జీవితాన్ని సంతోషమయం చేయడమే కాకుండా జీవితంలోని ప్రతి ఒడిదుడుకులోనూ మీకు అండగా నిలుస్తారు. కానీ జీవిత భాగస్వామి సరిగ్గా లేకపోతే జీవితం కష్టాలు మరియు గొడవలతో నిండిపోతుంది. తమ పిల్లలను మంచి విలువలతో పెంచే వ్యక్తులు మరియు వారు విధేయులుగా ఉంటారు. ఇది కూడా ఒక వరమే. నేటి కాలంలో ప్రజలు తమ పిల్లల వల్ల ఒత్తిడికి గురవుతున్నారు. ఒక వ్యక్తికి మంచి చెడుల మధ్య తేడాను గుర్తించగల సామర్థ్యముంటే దానిని అతని ఇష్టదైవం యొక్క ఆశీర్వాదంగా పరిగణించాలి. మరోవైపు ఎవరైనా కలలో దేవుడిని చూస్తే అది దేవుడు మరియు దేవతల సంకేతం. ఎందుకంటే దేవుడిని చూడటం అందరికీ సులభం కాదు. మనస్సు శాంతంగా ఉండి పరిస్థితులను ఎదుర్కొని కోపానికి గురికాకుండా ఉండే వ్యక్తి నిజంగా దేవుడి ఆశీర్వాదంతో నిండి ఉంటాడు. దేవుడు తన నిజరూపంలో మనకు కనిపించకపోయినా తల్లిదండ్రులు, గురువు మరియు బ్రాహ్మణుల వంటి వారిని దేవుడితో సమానంగా పరిగణిస్తారు.
ఈ వ్యక్తులలో ఎవరైనా పూజ సమయంలో మీ ఇంటికి వస్తే దానిని శుభ సంకేతంగా పరిగణిస్తారు. మీరు వారిని గౌరవించాలి. అలాంటి వారిని ఇంటి నుండి పంపించేటప్పుడు ఖాళీ చేతులతో పంపకూడదు, వారికి ఏదైనా ఇచ్చి పంపించాలి. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు దేవుడి విగ్రహం లేదా దేవుడి చిత్రపటం నుండి ఏదైనా పువ్వు కింద పడి మీ వద్దకు వస్తే అది కూడా చాలా శుభ సంకేతం. అంటే దైవదయ మీతో ఉందని మరియు మీ కోరికలు త్వరలోనే నెరవేరతాయని అర్థం.